అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారో తేదీన బెంగాలీ ముస్లింలు ఆ రోజుని తమకి ప్రణాళికను అమలు చేయడానికి అనువైనటువంటి రోజుగా ఎంచుకున్నారు. పవిత్ర యుద్ధం జిహాద్ ప్రకటించడానికి ఆ రోజే పవిత్రమైన రోజని వాళ్ళు భావించారు. లక్షలాది మంది ముస్లింలు కలకత్తాలోని పెద్ద మైదానంలో గుమిగూడారు. ఆ రోజు ప్రత్యేకత ఏమిటి అని తెలియని వాళ్ళ కోసం ముస్లిం లీగ్ సంస్థ కరపత్రాలు పంచిపెట్టింది. అల్లా కోరిక మేరకు జిహాద్ చేపడుతున్నాం అని ప్రకటించింది. ఆ కరపత్రంలో ఆ రోజే జిహాద్ ఎందుకు మొదలుపెట్టాలో వివరించారు. పదమూడు వందల అరవై ఐదులో ఇస్లామిక్ క్యాలెండర్ హిజ్రీ ప్రకారం రంజాన్ నెల పదిహేడవ రోజు మహమ్మద్ ప్రవక్త తన మూడు వందల పదమూడు మంది అనుచరులతో కలిసి బదర్ వద్ద యుద్ధం చేశాడు. దాన్ని బదర్ యుద్ధం అంటారు. అవిశ్వాసుల మీద చేసినటువంటి ఆ యుద్ధంలో మహమ్మద్ గెలిచాడు. అదే ప్రపంచంలో మొట్టమొదటి జిహాద్. ఆ నెలలోనే పదివేల మంది ముస్లిములు మక్కా పైన దండయాత్ర చేసి ఆ నగరాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇస్లాం ఆధిపత్యం పరిపాలన ఆ విధంగా మొదలైంది. ముస్లిం లీగ్ లక్ష్యం ఏమిటో ఆ కరపత్రంలో స్పష్టంగానే చెప్పారు. హిందువులకు వ్యతిరేకంగా ముస్లింలను రెచ్చగొట్టడం, తమ పరిపాలనను స్థాపించడమే వాళ్ళ లక్ష్యం. భారతదేశంలో పది కోట్ల మంది ముస్లింలు ఉన్నా వాళ్ళు బ్రిటిష్ వారికి, హిందువులకు బానిసలుగా ఉండిపోయారు. ఈ దేశంలో మళ్ళీ ఇస్లామిక్ రాజ్యం రావాలి, దానికోసం ముస్లింలు జిహాద్ చేయాలి, తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలేయాలి అని ఆ కరపత్రంలో రాశారు. భారత్ని ప్రపంచంలోనే అతిపెద్ద ఇస్లామిక్ దేశంగా ఏర్పాటు చేస్తామని ముస్లిం లీగ్ స్పష్టంగా పేర్కొంది. కాఫీర్లను శిక్షించడానికి వారిని ఊచకోత కోసి చంపేయడం ద్వారా వారిపైన విజయం సాధించాలి అని ముస్లిం లీగ్ తన కరపత్రంలో రాసుకొచ్చింది. డైరెక్ట్ యాక్షన్ డే అని పిలిచినటువంటి ఆ రోజు బెంగాల్ ప్రాంతంలోని హిందువుల యొక్క జీవితాల్లో చీకటి రోజు. సుహ్రావర్ది ఆ రోజు సమ్మెకు పిలుపునిచ్చారు. ముస్లింలందరూ తమ దుకాణాలు మూసేశారు. మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశం ప్రారంభమైంది. కలకత్తా నగరంలోని అన్ని ప్రాంతాల నుంచి ముస్లింలు ఊరేగింపులు చేస్తూ మైదానం దగ్గరికి చేరుకున్నారు. మధ్యాహ్నం నమాజ్ తర్వాత వాళ్ళు కత్తులు, ఇతర ఆయుధాలు తీసుకుని హిందువులపైన దాడి చేసి వాళ్ళని ఊచకోత కోయడం ప్రారంభించారు. ఇస్లామిస్టులు మూక ఒక విక్టోరియా కళాశాల పైన దాడి చేసింది. ఇనుప చువ్వలు, లాఠీలతో ముస్లిం మూకలు చెలరేగిపోయారు. కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులను అందరిపైన తరగతి గదుల్లోనే అత్యాచారం చేశారు. తర్వాత ఆ అమ్మాయిలను చంపేసి కళాశాల తరగతి గదుల కిటికీలకు నగ్నంగా వేలాడదీశారు. కొందరు అమ్మాయిల దేహాలను రజా బజార్కి తీసుకెళ్లారు. అక్కడ మాంసం దుకాణాల్లో మాంసం వేలాడదీసే హుక్కులకి ఆ ఆడపిల్లల నగ్న దేహాలను వేలాడదీశారు. మధ్యాహ్నం నమాజ్ పూర్తయ్యాక సుమారు లక్ష మంది ముస్లిములు ఆ మూకదాడులకు పాల్పడ్డారు.
లేకర్ రహేంగే పాకిస్తాన్, నారాయే తక్బీర్, అల్లాహు అక్బర్ అంటూ నినాదాలు చేస్తూ తమ ఘాతుకాలను కొనసాగించారు. కలకత్తా వీధుల్లో పడినటువంటి హిందువుల శవాలని రాబందులు పీక్కుతిన్న దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. డైరెక్ట్ యాక్షన్ డే పేరిట బెంగాలీ ముస్లింలు తమ తోటి హిందువులపైన పాల్పడిన ఘాతుకాల చరిత్రను మనలోని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.